ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడింది. మరి ఈసారైనా ఎన్నిక జరుగుతుందా లేదా? ఇప్పుడు ఇదే టెన్షన్ పిడుగురాళ్ల పొలిటీషియన్స్ లో కనిపిస్తుంది. ఇవాళ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక జరగనుండగా కౌన్సిల్ సభ్యుల సపోర్ట్ కోసం అభ్యర్థులు ట్రై చేస్తున్నారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠను రేపుతోంది. ఇవాళ ఎన్నిక జరగనుండగా టీడీపీ, వైసీపీలు ఎలాగైనా ఆ పోస్టును దక్కించుకునేందుకు వ్యూహాలు పన్నుతున్నాయి. ఇప్పటికీ కోరం లేక రెండుసార్లు వాయిదా పట్టంతో ఇవాళైనా ఎన్నిక జరుగుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. పిడుగురాళ్ల మున్సిపాలిటీలో మొత్తం 33 మంది కౌన్సిలర్లున్నారు. మొత్తం వైసీపీ కౌన్సిలర్లే. గత ఎన్నికల్లో టీడీపీ అసలు పోటీనే చేయలేదు. అయితే అనారోగ్యంతో ఇటీవల మున్సిపల్ వైస్ చైర్మన్ మరణించారు. ఆ స్థానంలో తాము సూచించిన వ్యక్తిని కూర్చోపెట్టాలని టీడీపీ కోరింది. ఈ ప్రతిపాదనకు వైసీపీ నిరాకరించింది. దీంతో ఎలాగైనా వైస్ చైర్మన్ సీటును గెలుచుకోవాలని టీడీపీ ప్రయత్నాలు చేస్తోంది. 33 మందిలో 17 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరినట్టు చెబుతున్నారు. ఇవాళ ఉదయం వీరిని నేరుగా మున్సిపల్ ఆఫీస్కు తీసుకురానున్నారు. 17 మంది వస్తే కోరం సరిపోతుంది కాబట్టి వైస్ చైర్మన్ పోస్టును దక్కించుకోవచ్చని టీడీపీ భావిస్తోంది. కోరంకు సరిపడా కౌన్సిలర్లు రాకపోతే మాత్రం సమావేశం మరోసారి వాయిదా పడుతుంది. తమ కౌన్సిలర్లను టీడీపీ కిడ్నాప్ చేసిందని వైసీపీ ఆరోపిస్తోంది. అయితే వారు తమ పార్టీలో చేరారని టీడీపీ అంటోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాల్టి వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ ఎలా సాగుతుందా అనే టెన్షన్ పార్టీ నేతల్లో కనిపిస్తోంది.